హాయ్, శుభోదయం అందరికీ. మీ ఇంటి ఆడపిల్ల, working women versus home maker. Please subscribe my channel. ఈ సృష్టిలో వృక్షాలు మాట్లాడవు, జంతువులు మాట్లాడవు, పక్షులు మాట్లాడవు, సూర్యుడు కూడా మాట్లాడవు, కొండలు మాట్లాడవు. ఏవి మాట్లాడకపోయినా సరే అవి వాటి ప్రకృతి ధర్మాన్ని అనుసరించి వాటి వాటి పనులు ప్రకృతి శక్తితో నిర్వర్తిస్తున్నాయి. కానీ మనిషి మాత్రం మాట్లాడడం వచ్చి ఎక్కువగా మాట్లాడుతూ, అలాగే ఏం సాధించాలో అనే విషయం మర్చిపోయి అనవసరమైన మాటలు మాట్లాడుతూ, అనవసరమైన వారిపై నిందలు వేస్తూ వాళ్ళ మనసును పాడు చేసుకు వాళ్ళ మనసు పాడు చేసుకొని ఇతరులను కూడా బాధ పెడుతున్నారు. అలా కాకుండా మీరు సాధించే విషయాలపై కాస్త దృష్టి పెట్టండి. ఎదుటి వాళ్ళతో వాదన చేయకండి. అలా చేయడం వల్ల ఎదుటి వాళ్ళు ఏమీ నష్టపోరు, మీరే నష్టపోతారు. ఏమంటారు?